అయోధ్యలో రామ మందిరం పోలిన ఆకృతిలో narasaraopet కాకుమాను బజార్లో రాంపాల్ అభయ గణపతి విగ్రహాన్ని వినాయక చవితి పండుగ సందర్భంగా మండపంలో ఏర్పాటు చేసి నిత్యం పూజలు చేస్తున్నారు. కాకుమాను బజార్ కమిటీ సభ్యులు ఈ ఏడాది ఇరవై ఐదవ తేదీన వార్షికోత్సవం నిర్వహిస్తున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. ఇరవై ఐదవ వార్షికోత్సవానికి గుర్తింపుగా మండలంలో ఇరవై ఐదు అడుగులు వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు వినాయక విగ్రహానికి పూజలు చేసి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేస్తారు. పదహారవ తేదీన నిమజ్జన కార్యక్రమం జరుగుతుందని, అందువల్ల భక్తులు వేలాదిగా స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అంతేకాకుండా బిఎస్ఎన్ఎల్ కార్యాలయం వద్ద, గడియార స్తంభం సెంటర్, మహాలక్ష్మి చెట్టు వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపాలలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. కమిటీ సభ్యులు నల్లపాటి రామును ఘనంగా సన్మానించారు.
ఆధ్వర్యంలో క్షీరసాగర శ్రీ అమృత మహావీర గణపతి ఏకాదశ మహోత్సవములు పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఐదవ రోజు స్వామివారికి విశేషంగా ఒక వెయ్యి నూట ఎనిమిది లడ్లతో సహస్రాష్టోత్తర పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలానే ఈరోజు సాయంత్రం స్వామివారికి ఎంతో ప్రీతికరమైన గరికతో సహస్రనామార్చన పూజ మరియు స్వామివారి ఉత్సవ విగ్రహానికి సుగంధ ద్రవ్యాలతో, పంచామృతాలతో, అనేక రకాల పండ్ల రసాలతో కూడా భారీ అభిషేక కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు గౌరవనీయులు మన narasaraopet ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు కూడా మన పందిరికి విచ్చేశారు. అలానే narasaraopet తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గౌరవనీయులు శ్రీ శ్రీ నల్లపాటి రామచంద్ర ప్రసాద్ గారు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మన యొక్క పందిరికి అన్ని పందిరులు మరి విజిట్ చేస్తారో లేదో మాకైతే తెలియదు. మేము పిలిచిందల్లే మా యంగ్స్టర్స్ తరఫున కాదనకుండా మా యొక్క పందిరికి విచ్చేసి హారతులను తిలకించడం జరుగుతుంది. అలానే ప్రతి సంవత్సరం లానే ఈ సంవత్సరం కూడా మరి నల్లపాటి రామన్నని మేము గౌరవంగా ఆహ్వానించాము. మా ఆహ్వానం మేరకు ఈరోజు మా యొక్క పందిరికి విచ్చేసినందుకు నల్లపాటి రామచంద్ర ప్రసాద్ గారికి మా యంగ్స్టర్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Narasaraopet పుర ప్రజలందరికీ నమస్కారం. మన narasaraopet పట్టణంలో కాకుమాను బజార్లో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు చాలా బ్రహ్మాండంగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా వినాయక చవితిని చాలా గ్రాండ్గా చేస్తున్న సంగతి narasaraopet ప్రజలందరికీ కూడా తెలుసు. చాలా గ్రాండ్గా ప్రజలంతా కూడా వచ్చి దర్శనం చేసుకోవడానికి వీలుగా ఇక్కడ రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ, అలాగనే రేపు కారు ఒకటి ఫస్ట్ ప్రైజ్గా, అలాగనే వెండిని కూడా సెకండ్ ప్రైజ్గా పెట్టి వీళ్ళంతా కూడా ఏదైతే ఇక్కడ కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా చాలా గొప్పగా చేస్తూ ఉన్నారు. హిందూ సమాజాన్ని కాపాడుతూ ఉన్నటువంటి మన వైశ్య సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగనే వీళ్ళు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా గ్రాండ్గా వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించాలని, ప్రజలందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకుని వాళ్ళు కూడా వాళ్ళ కష్టాలన్నీ కూడా పోయే విధంగా దేవుని వారి గణేషుని యొక్క ఏదైతే ఉందో ఆయన దీవెనలు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.